హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఈ రామారం గణేష్ నగర్ హనుమకొండ అండి. ఈ స్లాబ్కి రాడ్ బెండింగ్ అవుతుందండి. ఇంతకుముందు వీడియోలో సెంటరింగ్ లెవెల్ గురించి పెట్టాను, దాని తర్వాత రాడ్ బెండింగు, దీని తర్వాత నెక్స్ట్ దీనికి పైప్ లైన్ ఎలా వేయాలి అని చెప్పేసి ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో తర్వాత స్లాబ్ రోజు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, స్లాబ్ పోసే రోజు అసలు ఏ విధంగా పోయాలి అనేది దాని గురించి కూడా డిస్కషన్ చేద్దాం. ప్రతి ఒక్క వీడియో మీకు నా యొక్క ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. దయచేసి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి నేను ఆశించేది ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ అనండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇకపోతే ఇవి ఈ రాడ్స్ అనేవి లాగుతున్నారు చూడండి మీదకి. ఇవి వచ్చేసి రెండు 16 mm రాడ్స్ అండి, 4 12 mm అండి. అంటే మీద 3 రాడ్లు ఉంటాయి, కింద 2 రాడ్లు ఉంటాయి. 5 రాడ్లతోనే బీమ్ అనేది అల్లటం జరుగుతుంది. దీనికి లోపల పక్క బయట పక్క లాక్ సిస్టమ్ అని చెప్పి అనేసి అట్లా బీమ్లు చేసుకుంటారు. ఫస్ట్ ఈ రకంగా వేసుకొని రూములు మొత్తం పరుచుకున్న కొలతల ప్రకారం కట్ చేసుకున్న తర్వాత చేయడం జరుగుతుంది. రింగ్ వచ్చేసి 7 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకుంటారు. అంటే 7 ఇంచులకు ఒక రింగ్ వస్తుందండి. ఇప్పుడు నేను ఇచ్చిన చాక్పీస్ మార్క్ కనిపించింది కదా, దీంట్లో 7 ఇంచులకు ఒక రింగు. పోతే ఈ డిజైన్ వచ్చేసి మాకు ఇంజనీర్ గారు ఇచ్చిన విధంగానే మేము పనిచేయడం జరుగుతుంది. కాకపోతే ఇంజనీర్ గారు సలహా తీసుకోకుండా మేము ఏ పని చేయమండి. ఈ ఇంజనీర్లు కూడా ఎలా ఇస్తారంటే ఆ ఉన్న పొడవుని లెంత్ని బట్టి దానికి సంబంధించిన వెయిట్ మోసేదాని ప్రకారం ఇస్తారండి. నేను ఒక చిన్న విన్నపం ఏంటంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీకు లోడు మోసేది పిల్లర్లు మాత్రమే, భీములు అనేవి లోడు మోయవు. భీమ్ అనేది మీకు బెండ్ అవ్వకుండా స్లాబ్ సపోర్ట్ కోసమే. మీరు ఎంత రాడ్ వేసినా ఎంత వేసినా కూడా మీకు సపోర్ట్ పడేదంతా పిల్లర్ మీదనే పడుతుంది. ఈ భీములతోని మీకు 4 ఫ్లోర్లు అయినా వేసుకోవచ్చు, 3 ఫ్లోర్లు అయినా వేసుకోవచ్చు. అన్ని ఫ్లోర్లు అయినా కూడా కింద మీకు పిల్లర్ స్ట్రెంత్ని బట్టి ఉంటుంది. జనరల్గా ఒక పిల్లర్ వచ్చేసి ఎటు చూసినా 6 ఫీట్లు, అంటే పిల్లర్కి 4 వైపులు ఎటు చూసినా 6 ఫీట్లు, 6 6 12 రోజులు 24 ఫీట్ల లోడు వరకు మాత్రమే ఒక పిల్లర్ మోస్తుంది. అది కూడా మేము ఇచ్చే ఈ 4 16 4 12 mmతోని ground first second pent house, దీని పరిమితి ఇంతవరకేనండి. ఈ రాడ్స్తోనే పరిమితి ఈ 3 ఫ్లోర్లకు మాత్రమే. తెలియక కొంతమంది 4 ఫ్లోర్లు వేసుకోవచ్చా, 5 ఫ్లోర్లు వేసుకోవచ్చా అనుకుంటారండి. అలా కాదు. ఇవి రాడ్ అనేది లైవ్ వెయిట్, రన్నింగ్ వెయిట్ అని ఉంటుంది, ప్లస్ మన సామాన్ల వెయిట్ అని ఇట్లా 3 రకాలు ఉంటాయండి. వాటి ప్రకారంగా మాత్రమే ఇవి లోడుకు ఇన్ని ఫ్లోర్ వరకు మోయగలుగుతుంది అని చెప్పగలుగుతామండి.
ఇంజనీర్కు మాకు తేడా ఏంటంటే వాళ్ళు చదువుకొని ఇంజనీర్లు అయ్యారండి. మేము మాకు చదువు లేకపోయినా కానీ మేము చేసే వృత్తిలో సంవత్సరాల తరబడి చేస్తున్నాం కాబట్టి వాళ్ళు కొంత మాకు చెబుతారు, కొంత మేము వాళ్ళ సలహాలు ఇస్తాము. ఆ సలహాల ద్వారా మాకు కొంత పరిచయం ఉంటుందండి. మొత్తం ఇంజనీరే చేయాలని చెప్పాలని లేదండి. మేము మేస్త్రీలము, బిల్డర్ మేము కూడా చెప్పగలుగుతాము. నిత్యం చేసే వర్క్ కాబట్టి మేము చెప్పగలుగుతామండి. ఇంజనీర్ అనే వ్యక్తి ఒక జనరల్ ఫిజిషియన్ లాంటి వ్యక్తి అండి. మేస్త్రిని అంటే నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్ టైప్, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే. ఇక పోతే ఇది వచ్చేసి కన్సీల్డ్ బీమ్ చూసారండి. హాల్లో బీమ్ అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ కన్సీల్డ్ బీమ్ అనేది బాల్కనీ మీద కూడా ఎక్కించాము. అంటే ఈ బీమ్ రాడ్ అనేది బాల్కనీ మీద, తర్వాత మీరు బాల్కనీ మీద ఎడ్జ్ మీద గోడలు కడతారు కాబట్టి సపోర్ట్ కోసం వేసాము. ఈ భీములు కట్టడం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ పరుపు వచ్చేసి 6-7 అండి. అంటే 6-7 పెట్టుకుంటే మీకు రాడ్ కట్టే వరకు 5-6 వస్తుందండి మ్యాటు. పరుపు 5-6 సరిపోతుంది. అంతకన్నా తక్కువ కావాలని కొంతమంది పెడుతుంటారు, కానీ అది మీరు స్లాబ్ బలంగా ఉంటుంది అనుకుంటున్నారు. స్లాబ్ బలం కాదని స్లాబ్కు వెయిట్ అవుతుంది. కొంతమంది ఇంజనీర్లు ఏం చేస్తారంటే మేస్త్రి కోసం అనేసి కొత్త వాళ్ళని తీసుకొచ్చుకుంటే ఏదో ఒక మైనస్ పాయింట్ అని గొప్పతనం కోసం లేనిపోయినని చెప్తారు. నష్టపోయేది కూడా ఎప్పుడు కూడా ఇంటి ఓనర్, ఏ మేస్త్రి కానీ ఏ బిల్డర్ కానీ నష్టపోడు. ఇవి 6-5 మ్యాట్తో కట్టిన తర్వాత చూడండి, ప్రతి ఒక్కటి టాకాలు వేసేలా లేదా అనుకోవాలి. ఇవి జంపులు అంటారు చూసారా, ఒక జంప్ టైప్లో వచ్చింది. జంప్ క్రాంక్. క్రాంక్ అంటే గుర్తొచ్చింది. ఇదే వరకు మేము భీములకు క్రాంకులు ఇచ్చేటోళ్ళండి, ఇప్పుడు క్రాంకులు ఇవ్వట్లేదు. చూడండి, పైన 3 రాడ్లు వచ్చినాయి, కింద 2 రాడ్లు. ఈ బాల్కనీ ఎక్కడైతే ఆగుతుందో అక్కడ మీకు పిన్ అనేసి ఒక 4.5 ఫీట్ 5 ఫీట్ల ముక్క కట్ చేసి అడిషనల్గా రెండు పిన్లు ఇస్తారండి. అది బాల్కనీలో ఈశాన్య మూల బాల్కనీలు ఎక్కువ ఉన్న కాడ పిన్ వస్తుంది, డైరెక్ట్ ఉన్న కాడ పిన్ అవసరం లేదు. కానీ ఈ భీములు వచ్చిన కాడ మాత్రం ఈ బాల్కనీల మీదకి పై సలాకులు అనేది మైదాపు మీదకి ఎక్కించండి. ఎక్కించడం వల్ల ఏంటంటే మీరు అంచు గోడలు కట్టుకున్నప్పుడు ఆ మైదాపు మీద వెయిట్ పడకుండా ఈ భీమ్ ఆపుతుంది. ఇగో చూసారేనా, రాడు మార్చి రాడు జంపు కొడుతున్నారు. ఈ రాడు మార్చి రాడు జంపు కొట్టడం వల్ల ఏంటంటే లోడు మీకు డబల్ మ్యాటింగ్ వస్తుందండి. అంటే డబల్ మ్యాట్ అంటారు. మధ్యలో రూమ్లో మాత్రం సింగిల్ ఉంటుంది పరుపు. ఈ భీముల కాడ భీము నుంచి ఒక 2.5 ఫీట్ వరకు డబల్ మ్యాట్ ఉంటుంది. దాని పక్కన మళ్ళీ ఎంటీ సలాకు వస్తుందండి. అంటే ఈ సలాక దగ్గర నుంచి బయట అటు సేమ్ ఇదే భీముకు జంపు కొడుతున్నారు చూడండి, దీని నుంచి అవతల సలాక వరకు కూడా జంపు కొట్టిన ఎంటీ సలాకు వస్తుంది. ఇట్లా పరుచుకోవటం వల్ల ఏమవుతుందంటే డబల్ మ్యాటింగ్ అని అంటారు దీన్ని. ఈ డబల్ మ్యాటింగ్ అనేది ప్రతి స్లాబ్లో చేసేదే. ఇప్పుడు ఆయన చూసారా, ఆయనకి దగ్గర దగ్గర ఒక 30 సంవత్సరాల అనుభవం ఉంటుంది.
అనుభవం ఉన్న వ్యక్తికి అనుభవం లేని వ్యక్తి చాలా తేడా ఉంటుందండి. 4 ఇల్లు మీరు 10 ఇల్లు కట్టగానే మీకు అనుభవం కాదండి, తెలుస్తుంది అంతవరకే. ఏదో డబ్బా మీద డబ్బా పెడతారు, పిల్లర్లు పోతారు, చెక్క కొడతారు, స్లాబ్ పోతారు, గదే పని కాదండి. మేము నిత్యం ఈ పనిలో ఉన్నా కూడా మేము ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. అట్లా దీన్ని బట్టి ఇగో కన్సీల్డ్ బీమ్ చూసారండి. ఈ కన్సీల్డ్ బీమ్ అనేది బీమ్ లేదు కాబట్టి లోడు బెండ్ అవ్వకుండా చిన్న దాన్ని 3 ఇంచుల కన్సీల్డ్ బీమ్ అంటారండి. కన్సీల్డ్ బీమ్ ఇచ్చుకున్నాము. అట్లా లిఫ్ట్ రూమ్ ఉంది, అక్కడ లిఫ్ట్ రూమ్ కాడ కార్నర్లో చూడండి, వాళ్ళ మేస్త్రులు ఇద్దరు ఆపోజిట్లో అక్కడ కూడా ఒక చిన్న కన్సీల్డ్ బీమ్ వచ్చింది. ఇన్ ఫ్యూచర్లో లిఫ్ట్ ప్రొవిజన్ పెట్టుకున్నా కానీ ఆ బాల్కనీ కట్ చేస్తే కన్సీల్డ్ బీమ్ అనేది మీకు లోపల ఉంటుంది. అర్థమైందా అండి?